లార్డ్. మొన్న క్రిస్ మీటింగ్లో ప్రపంచ దైవజనుడు క్రిస్ట్, అద్భుతమైనటువంటి దైవజనుడు, నైజీరియా నుంచి వచ్చినటువంటి దైవజనుడు మీటింగ్లో పెద్ద పెద్ద సేవకులైనటువంటి బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు, వాళ్ళ సతీమణి, అలాగే సతీష్ కుమార్ గారి సతీమణి, అలాగే మరి చూసినట్లయితే ఐజాక్ గారు, అలాగే శ్యామ్ కిషోర్ గారు, ఇంకా పెద్ద పెద్ద దైవజనులు, మరి చూసినట్లయితే దహించగ్ని థామస్ గారు, వీళ్ళందరూ పట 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 పడిపోయారు ప్రార్థన చేసిన వెంటనే. నిజంగా ఒక దైవజనుడు ప్రార్థన చేస్తే ఎవరు పడిపోవాలి? వాళ్ళు ఏవైనా బలహీనతలు ఉంటే అభిషేకం వలన పడిపోతారు. వాళ్ళు ఏవైనా దురాత్మలు ఉంటే పడిపోతారేమో. అసలు ఎవరు పడిపోతారు అనే దానికి కొన్ని వచనాలు మీకు చూపిస్తాను ఈ రోజున. మీరు తర్వాత మీరు రెఫరెన్స్లు రాసుకొని చదువుకోండి. పడిపోయిరి, ఎవరెవరు పడిపోయారు? న్యాయాధిపతులు ఎనిమిది పది, న్యాయాధిపతులు ఇరవై అధ్యాయం నలభై నాలుగో వచనం, రెండో సమూయేలు ఒకటి పంతొమ్మిది, రెండో సమూయేలు ఒకటి ఇరవై ఏడు, మొదటి దినవృత్తాంతాలు ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం, ప్రకటన పద్దెనిమిది మూడు. పడిపోయిరి, ఎలా పడిపోయారో అక్కడ ఉంటుంది, ఎందుకు పడిపోయారో అక్కడ ఉంటుంది. అలాగే పరిశుద్ధాత్మ గురించి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే అపోస్తల కార్యాలు ఒకటి ఎనిమిది, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుదురని వాక్యం ప్రకటింపబడింది. అలాగే అపోస్తల కార్యాలు రెండో అధ్యాయాన్ని మనం చూసినట్లయితే మొదటి వచనాల్లో మనం చూస్తే పెంతుకోస్తున్న పండుగ దినమున దినం వచ్చినప్పుడు అందరూ ఒకే చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి యొక్క ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా అకస్మాత్తుగా వారు కూర్చున్న నీళ్ళంతా నిండెను నిండెను. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడిరి. పరిశుద్ధాత్మ మీదకి వచ్చినప్పుడు అన్య భాషలతో, అభిషేకం మీదకి వచ్చినప్పుడు అన్య భాషలు మాట్లాడడం మనం చూసాం. ఇక పరిశుద్ధాత్మ గురించి కొన్ని వచనాలు చూస్తే యెషయా గ్రంథం అరవై మూడు పదిలో, అలాగే లూకా సువార్త పదకొండు అధ్యాయం పదమూడవ వచనము, అలాగే యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై రెండవ వచనము, అపోస్తుల కార్యాలు ఒకటి ఎనిమిది, అపోస్తుల కార్యాలు ఒకటి పదహారు, అలాగే అపోస్తుల కార్యాలు రెండు నాలుగు, అపోస్తుల కార్యాలు ఐదు ముప్పై రెండు, అపోస్తుల కార్యాలు ఆరు ఐదు, అపోస్తుల కార్యాలు ఎనిమిది పదిహేడు పదిహేనో వచనం, అలాగే అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, అపోస్తుల కార్యాలు పదో అధ్యాయం ముప్పై ఎనిమిది. యేసు ప్రభు మీద పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఆయన ఏ కార్యాలు చేశాడో, పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఆయన దెయ్యాలను వదలగొట్టారు, అద్భుతాలు చేశాడు. ఓకే, ఇంకా అపోస్తుల కార్యాలు పదో అధ్యాయం నలభై ఐదో వచనం, పదకొండో అధ్యాయం పదిహేనో వచనము, అలాగే అపోస్తుల కార్యాలు పదమూడు రెండు, అలాగే అపోస్తుల కార్యాలు పదిహేను ఎనిమిది, అలాగే అపోస్తుల కార్యాలు పదహారు ఆరు, పంతొమ్మిది ఒకటి ప్లస్ ఆరు, అపోస్తుల కార్యాలు మళ్ళీ చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది ఇరవై ఏడు, హెబ్రీ పత్రిక రెండు నాలుగు, మొదటి పేతురు ఒకటి పన్నెండు.
పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు భాషలతో నింపబడటం చూసాం, భాషలు మాట్లాడటం చూసాం, కేకలు వేయడం చూసాం. మరి ఎంత గొప్ప దైవజనులు, హైదరాబాదు మహానగరాల్లో గొప్ప గొప్ప సంఘాలు కలిగిన దైవజనులు, మరి అనేక ప్రాంతాల్లో అద్భుతమైన పరిచర్య చేస్తున్న దైవజనులు క్రిస్ అనేటువంటి ఇంటర్నేషనల్ దైవజనులు వచ్చి జస్ట్ అలా చేయి పెట్టిన వెంటనే దెబ్బ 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 పడిపోయారు, కొంతమంది దొర్లేశారు. ప్రియులారా, ఇంత పెద్ద దైవజనుల మీద నేను కాంట్రవర్సీ చేయదలుచుకోలేదు, కానీ వారిని విమర్శించే స్థాయి కానీ వారిని విమర్శించేటువంటి సేవ కానీ నా దగ్గర లేదు. కానీ నేను మీకు ఒక చిన్న టాస్క్ ఇస్తున్నాను. పరిశుద్ధాత్మ మీదకి వచ్చినప్పుడు, అభిషేకం మీదకి వచ్చినప్పుడు పడిపోయేటట్టు బైబిల్లో ఉందా? పడిపోవాలి. యేసు ప్రభు ఒక దగ్గర ప్రార్థన చేసినప్పుడు ఒక దెయ్యం పట్టినటువంటి చిన్నవాడు గిలగిల గిలగిలగిల కొట్టుకుని పడిపోతాడు. ఎందుకంటే వాళ్ళు దెయ్యాలు ఉన్నాయి కనుక, ఆ దెయ్యం వాడిని విడిచి వెళుతుంది కనుక. That is the sign. మరి వీరెందుకు పడిపోయారు? వీరిలో ఏమైనా బలహీనతలు ఉన్నాయా? సేవకుల్లో బలహీనతలు ఉంటాయా? కానీ ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి హైలైటెడ్ థింగ్ ఏంటంటే మీకు చెప్పడం, ఇక్కడ హైలైటెడ్ థింగ్ ఏంటంటే ఈ దైవజనులు అందరూ కూడా పెద్ద పెద్ద దైవజనులు. శ్యామ్ కిషోర్ గారు చాలా పెద్ద anointed man of God, and Bellampalli Praveen గురించి అందరికీ తెలుసు, వాళ్ళ సతీమణి గురించి అందరికీ తెలుసు, పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అలాగే మరి ఐజాక్ గురించి మన అందరికీ తెలుసు. అలాగే మరి చూసుకున్నట్లయితే ఇంకొక దైవజనుడు దహించు అగ్ని థామస్ గారు డాడీ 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 అనే పాట చేశారు, తెలుసు, అందరికీ తెలుసు. అయితే ఇక్కడ హైలైటెడ్ థింగ్ ఏంటంటే వీళ్ళందరూ కూడా ప్రపంచ దైవజనుడైనటువంటి క్రిస్ ఎల్బీ స్టేడియానికి వచ్చినప్పుడు తగ్గించుకొని వివిఐపీలో కూర్చున్నారు. మాకు కూడా మరి ఆ యొక్క అవకాశం ఉంది, కానీ మరి ఎందుకంటే మేము వెళ్ళలేదు చూసుకున్నట్లయితే. కానీ ఎవరిని పడితే వారిని వచ్చి ప్రార్థన చేయించుకోవడానికి అవకాశం లేదు అక్కడ. కొంతమంది వివిఐపీలకి మాత్రమే, ఇలాంటి పెద్ద సెలబ్రిటీస్కే ఉంటుంది. సో నేను మీకు ఒక టాస్క్ ఇచ్చాను, ఎందుకు పడిపోయారు? వాక్యానుసారమైన ఆధారం ఉందా? పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు భాషలతో మాట్లాడడం మనం చూసాం, అన్ని భాషలు మాట్లాడడం మనం చూసాం, కేకలు వేయడం, గెంతులు వేయడం మనం చూసాం. మరి పడిపోయినట్టుందా? మరి ఇంత పెద్ద అభిషేకం కలిగిన దైవజనులు, అనేక దెయ్యాలు వదులుకొట్టి అనేక అద్భుత కార్యాలు చేసిన ఈ దైవజనులు ఆ దైవజనులు చేపెట్టినప్పుడు ఎందుకు పడిపోయారో మీరు ఆలోచించండి. ప్రభు సేవలో మీ ప్రిన్స్. Thank you.